నమస్తే, నేను Padala Goutham. ఈరోజు NPK DKC అంటే Dr Krishan Chandra. NPK అని కొత్త ప్రోడక్ట్ ఈ మధ్యనే మార్కెట్లోకి రిలీజ్ చేయడం జరిగింది. చాలా రోజుల నుండి డాక్టర్ గారిని అందరూ కూడా ఈ original waste decomposer, new waste decomposer, VAM, tricho ఎలా అయితే మళ్ళీ మళ్ళీ మల్టిప్లై చేసుకొని వాడుకుంటున్నామో అదేవిధంగా కూడా NPK కావాలని చెప్పి అందరూ అడగడం జరిగింది. దాని ఫలితమే ఈరోజు మార్కెట్లోకి NPK వచ్చింది. ఈ NPK కూడా owdc మాదిరిగానే మళ్ళీ మళ్ళీ తయారు చేసుకొని వాడచ్చు. ఇప్పుడు డాక్టర్ గారి ప్రోడక్ట్స్ అన్నీ కూడా 100 లీటరు కానీ, 200 లీటరు, 1000 లీటరు, 10,000 లీటరు, 1,00,000 లీటర్లు ఇలా ఎంతైనా కూడా మనమే రైతు స్థాయిలో మనమే మన ఇంటి వద్ద లేదా పొలం వద్ద మరెక్కడైనా కూడా దీన్ని తయారు చేసుకోవచ్చు. ఇవి మనం ఓపెన్ ఏరియాలో అంటే ఇలా చేలల్లో కానీ, షెడ్లల్లో కానీ, ఇంటి వద్ద కానీ తయారు చేసుకోవచ్చు. బయట ఉన్నా కూడా ఎండకు ఉన్నా, నీడకు ఉన్నా, వర్షం పడ్డా కూడా ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా తయారవుతాయి. అందులో ఎలాంటి అనుమానం లేదు. గత చాలా సంవత్సరాల నుండి కూడా owdc, Nwdc ఇవన్నీ కూడా వాడుతూ ఉన్నాం. vam కూడా వచ్చింది. vam కూడా చాలా సక్సెస్ఫుల్గా మనకు పనిచేస్తూ ఉన్నది. మేము కూడా ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా అన్ని పంటలలో వాడుతూ మంచి రిజల్ట్స్ తీసుకుంటున్నాం. వాడిన రైస్ సోదరులు కూడా ఇది బాగా పనిచేస్తున్నదని చెప్పి మనకు తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు మార్కెట్లోకి NPK తీసుకురావడం జరిగింది. NPK కూడా వాడిన రైతులు బాగుందని చెప్తా ఉన్నారు. ఈ వివరాలు మీకు తెలియజేసే ముందు ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను. ఒకవేళ నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ మిత్రులు, బంధువులకు, ఇతర తోటి రైతులందరికీ కూడా షేర్ చేయండి. ఈ NPK అర లీటర్ ప్యాకింగ్లో మార్కెట్లో రావడం జరిగింది.
దీని ధర 770 రూపాయలు. ఒకసారి కనుక కొన్నట్లయితే దీన్ని మనం మళ్ళీ మళ్ళీ కూడా తయారు చేసుకుంటూ అన్ని పంటలలో కూడా వాడుకోవచ్చు. ముఖ్యంగా రైతు సోదరులు అందరూ ఒకటి గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ఏ ప్రోడక్ట్ కానీ మనం ఈ జీవన ఎరువులు వాడుతున్నామో ఈ రైతులందరూ కూడా పూర్తిగా వీటిపైనే ఆధారపడి వ్యవసాయం చేయడం కాదు. ముఖ్యంగా మన భూమిలో పశువుల ఎరువు కానీ, కోడి ఎరువు కానీ, గొర్రె ఎరువు కానీ వేస్తూ ఉండాలి ప్రతి సంవత్సరం తప్పనిసరి. అలాగే పచ్చిరొట్ట ఎరువులు కూడా వేసుకోవాలి. ఉలువలు, అలసందలు, జీలుగా, జనుము, పప్పు ధాన్యాలు ఇట్లా అన్నీ కూడా ఏదో ఒకటి తప్పనిసరి. ఇప్పుడు ఇగో ఇక్కడ మీరు చూస్తున్న మామిడి తోటలో ఉలువలు వేసాము. దీన్ని ఇందులోనే వచ్చిన కాడికి ఏరుకొని మిగతా అంతా కలియ దున్నడం జరుగుతుంది. ఇలా వేసినప్పుడే భూమిలో సత్వ పెరుగుతుంది. మనం వేసే ఈ జీవన ఎరువులు ఇప్పుడు అంటే ట్రైకో కానీ, Nwdc కానీ, vam కానీ, owdc కానీ, NPK కానీ పని చేయాలంటే భూమిలో సేంద్రియ పదార్థాలు తప్పనిసరి ఉండాలి. అలా ఉన్నప్పుడే ఇవన్నీ కూడా సమర్థవంతంగా పనిచేస్తాయి. లేనట్లయితే మనం ఇది వేసేది ఏదో కొద్ది రోజులు పనిచేస్తే తర్వాత పని చేయకుండా పోతుంది. కాబట్టి రైతు సోదరులు సంవత్సరంలో తప్పకుండా 2 సార్లు పశువుల ఎరువు లేదా కోడి ఎరువు, గొర్రె ఎరువు, ఎండిన ఆకులు కానీ మొత్తం వేయాల్సి ఉంటుంది. తర్వాత ధనుము, జీలుగా, పిల్లి పెసర, ఉలువలు, పప్పు ధాన్యాలు ఇలాంటివి కూడా వేయాల్సి ఉంటుంది. లేదంటే మనకు ఎన్ని రకాల ధాన్యాలు దొరుకుతాయి అన్ని తప్పనిసరిగా పప్పు ధాన్యాలు మరియు చిరుధాన్యాలు, ఇతర ధాన్యాలు అన్నీ కలిపి ఎకరాకు కనీసం ఒక 20 కిలోలన్నా చల్లాలి. వీలైతే 30 కిలోలు వేసుకున్నా నష్టం లేదు. ఈ భూమిలో కలియ దున్నిన తర్వాత అంటే మనకు పూత స్టేజ్లో వీటిని మనం కలియ దున్నుకోవాలి. తర్వాత ఇలాంటి NPK లాంటి ఎరువులు వేసినప్పుడు ఇది చాలా పర్ఫెక్ట్గా పనిచేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనం ఎన్ని సంవత్సరాలు రసాయనిక ఎరువులు వాడాము, ఈ రసాయనిక ఎరువులు యూరియా, డిఏపి, potash, ఈ ఫాస్ఫరస్ ఇలాంటివి వేసినప్పుడు కనీసం అంటే ఒక 20% వరకు మాత్రమే వినియోగులకు రావడం జరుగుతుంది. మిగతా ఎరువంతా కూడా భూమిలో అలా నిల్వ ఉండిపోతుంది. మనం ఈ vam కానీ తర్వాత ఈ NPK లాంటివి వాడినప్పుడు ఇందులో ఉన్న సూక్ష్మజీవులు భూమిలో అలాగే ఉండిపోయిన ఎరువులను మన మొక్కలకు చెట్లకు అందిస్తాయి. దాని ద్వారా ఇవన్నీ కూడా చాలా ఏపుగా పెరిగే అవకాశం ఉంటుంది. ఈ NPK కూడా మీకు అర లీటర్ ప్యాకింగ్లో వస్తుంది. దీంతో పాటు ఉచితంగా ఒకటి డికేసి owdc మీకు ఇస్తూ ఉన్నాడు. ఈ రెండు కలిపి మల్టిప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అన్నీ ఎలా అయితే మనం తయారు చేసుకుంటున్నామో 100 లీటర్లల్లో, ఇది కూడా అదేవిధంగా 100 లీటర్లలో వాళ్ళు ఇచ్చే బాటిల్ మరియు owdc ఇప్పుడు పౌడర్ రూపకంగా ఇస్తున్నాడు. ఎందుకంటే ఈ లిక్విడ్ రూపకంగా ఉండేసరికి ఇవన్నీ కూడా డూప్లికేట్ తయారై మార్కెట్లో వస్తున్నాయి. మీరు కూడా ఏంటంటే ఆథరైజ్డ్ డీలర్స్ వద్దనే కొనండి. Dr Krishan Chandra గారి ఛానల్లో ఉన్న నెంబర్లు లేదా నేను ఇచ్చే నెంబర్లు ఎస్విఆర్ భూసేవ అగ్రి సొల్యూషన్స్ వాళ్ళ దగ్గర మీరు తీసుకున్నట్టయితే మీకు ఒరిజినల్స్ లభిస్తాయి. ఆన్లైన్లో తీసుకునేటివి కూడా మనకు సక్రమంగా రావడం లేదు కాబట్టి ఈ ఆథరైజ్డ్ ఎవరైతే డీలర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గరే మీరు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను. ఈ NPK liquid 500 లీటర్ని 100 లీటర్లలో కలపండి. దీంతోపాటు owdc powder కలపండి. ఒకవేళ గతంలో మీ దగ్గర అంటే లిక్విడ్ రూపకంగా ఉన్నట్టయితే అది ఒక 5 లీటర్లు కలపండి. దీంతోపాటు ఒక కేజీ బెల్లం కలిపినట్టయితే మనకు ఒక 5-6 రోజుల్లో ఈ ద్రావణం తయారవుతుంది. దీన్ని తర్వాత మనం మల్టిప్లై చేసుకుంటూ ఎక్కువ తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా తయారు చేసుకొని భూమిలో మనం ఒక 200 నుంచి 400 లీటరు వదులుకుంటే సరిపోతుంది. ఇది రెగ్యులర్గా కనుక ఇచ్చినట్లయితే ఇది భూమిలో నిక్షిప్తమై ఉన్న అంటే మొక్కలు తీసుకోకుండా మిగిలిపోయిన ఎరువులన్నీ ఒక ఏంటంటే మనం చౌడు తేలుతుంది అంటుండగా ఆ మాదిరిగా గడ్డగట్టిపోయి ఉంటుంది. అలాంటి ఎరువులన్నింటినీ కూడా విచ్ఛేదనం చేసి ఇది మొక్కలకు చెట్లకు అందించి అవి ఏపుగా పెరగడానికి తోడ్పాటును అందిస్తాయి. కాబట్టి రైతు సోదరులు ఈ NPK తీసుకున్నట్లయితే మనం విడిగా యూరియా కానీ potash కానీ ఫాస్ఫరస్ కానీ వేయాల్సిన అవసరం లేదు.
కాకపోతే రైతులు తప్పనిసరి ప్రతి సంవత్సరం పచ్చిరొట్ట ఎరువులు, పశువుల ఎరువు తప్పనిసరి వేసుకున్నట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి. ఇవన్నీ కూడా రోగ నిరోధకంగా పనిచేస్తాయి. మనకు డాక్టర్ గారు ఇవన్నీ కూడా సహాయం చేయాలనే రైతులకు అందిస్తూ ఉన్నాడు. మనకు మార్కెట్లో మనం ఏది కొన్నా అది మళ్ళీ మళ్ళీ కొనాల్సిందే, సింగిల్ యూజ్ ఉంటుంది. ఇది అలా ఆ మాదిరిగా లేదు. ఒకసారి తీసుకున్నామంటే దాన్నే మళ్ళీ మళ్ళీ సంవత్సరాల తరబడి జీవితాంతం కూడా తయారు చేసుకునే వీలున్నది. కాబట్టి రైతు సోదరులు Dr Krishan Chandra గారి ప్రోడక్ట్స్ వాడి లాభం పొందాలని చెప్పి కోరుతున్నాను. ముఖ్యంగా owdc, Nwdc, vam, ట్రైకో, ఇప్పుడు వచ్చిన NPK ఇవన్నీ కూడా మనం మళ్ళీ మళ్ళీ మల్టిప్లై చేసుకొని వాడుకునే అవకాశం ఉన్నది. ఒక గాఢ గోమూత్రం మాత్రం సింగిల్ యూజ్ ఉంటుంది. ఇది మీరు ఈ ఎరువులు తెచ్చుకొని అందరూ కూడా లబ్ధి పొందాలని చెప్పి కోరుతున్నాను. ధన్యవాదాలు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లు చేయండి, చేస్తే దానికి మీకు సమాధానాలు ఇస్తాను. నాకు ఎవరైనా ఫోన్ చేసేవారు ఉదయం 6 నుండి 7 గంటల లోపు లేదా రాత్రి 8 నుండి 9 గంటల లోపు ఫోన్ చేయండి, మీకు రిప్లై ఇస్తాను. ధన్యవాదాలు.